హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంట్లో బ్రెడ్ అలానే ఉంది, ఎవరు తినడం లేదు. అలా అని చెప్పేసి వేస్ట్గా పడేయలేం కదా. సరే బ్రెడ్తో ఏమైనా స్వీట్ చేద్దాము అని యూట్యూబ్లో సెర్చ్ చేశాను.
అలా
చూస్తూ ఉండగా స్వీట్కి సంబంధించి వీడియో ఒకటి కనిపించింది. చాలా ఈజీగా అనిపించింది. క్రీమీ క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ అని చెప్పేసి వీడియో కనిపించిందండి. చాలా సింపుల్ కదా అని చెప్పేసి ట్రై చేశాము నేను మా ఫ్రెండు చేయటము.
కాకపోతే ఇదే ఫస్ట్ టైం కదా మేము.
వీడియోలో చూపించినంత బాగా వచ్చిందని చెప్పలేను, పర్వాలా టేస్ట్ అయితే బాగుంది.
మేము
చేసిన స్వీటు చూడటానికైతే అంత బాగలేదు, తినడానికి మాత్రం బాగుందండి. ఇంకోసారి ట్రై చేయొచ్చు అనేలా అనిపించింది. నేను ఈ క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ చేయటానికి ఒక ఫైవ్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను, రెండు కోడిగుడ్లు కూడా తీసుకున్నాను. ఈ క్రీమీ స్ట్రక్చర్ రావటానికి సరిపోను పాలు కూడా తీసుకోవాలి. మనం కొలతలేమి ఉండదు, సరిపోను పోసుకోవచ్చు పాలు. ఆ తర్వాత పంచదార తీసుకోవాలండి. హాఫ్ కప్ పంచదార అయితే సరిపోతుంది. తీపిని బట్టి కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా, తీపిని బట్టి పంచదార తీసుకోవచ్చు. ఇవి నాలుగు మిక్సీ జార్లో వేసుకొని కలిపి మిక్సీ పట్టాలండి. స్ట్రక్చర్ ఇలా వచ్చేలా మిక్సీ పట్టుకోవాలి. మేమైతే ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకుంటూ చేసాము. పర్వాలేదు వచ్చింది. ఫస్ట్ టైం అయినా కూడా బాగానే ఉంది. ఈ క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ చేయడానికి మనము పంచదార పాకం కూడా పట్టుకోవాలి. జ్యూసీ జ్యూసీగా కింద ఉండటానికి కొంచెం పంచదార పాకం పట్టుకోవాలండి. ఈ త్రీ టీ స్పూన్స్ పంచదార వేసుకొని వాటరు ఏమీ వేయకుండా స్టార్టింగ్ పాకం రానివ్వాలి. పాకం వచ్చిన తర్వాత అప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఆ పాకం అనేది వచ్చిన తర్వాత అప్పుడు మనము విడిగా వేరే సపరేట్ బౌల్లో వేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి కలుపుతూ పాకం రానివ్వాలండి. మనం హైలో పెట్టకూడదు, ఇలా సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ పాకం రానివ్వాలి. కానీ దీనికి సన్నంగా ఉన్న పంచదార తీసుకోవాలండి. నేను తెలియక కొంచెం లావు ఉన్న పంచదార తీసుకున్నాను, కొంచెం ఎక్కువ ప్రాసెస్ అయింది, లేటు పట్టిందండి పాకం రావటానికి.
అలాగే బ్రెడ్ పీసెస్
కూడా మనము మంచిగా ఉన్నవి చూసి తీసుకొచ్చుకోవాలి. మనం మిక్సీ పట్టంలోనే స్మూతీగా అయ్యే బ్రెడ్ పీసెస్ ఉంటాయి, అవి చూసి తెచ్చుకోవాలి. నాకు తెలియక నేను మామూలుగా మామూలు షాపుల్లో తీసుకొచ్చాను. అవి మిక్సీ పట్టినప్పుడు కూడా నాకు కొంచెం ఇబ్బంది అయిందండి, కొంచెం ఎక్కువ స్మూతీనెస్ రావలేదు. ఈ బ్రెడ్ కోడిగుడ్లు పాలల్లో వేసుకున్న పంచదార కూడా లావు ఉంది కాబట్టి నేను పొడి బట్టి వేసుకున్నాను. ఇలా పంచదారతో చేసిన స్వీట్ అయితే తినకూడదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి ఏం కాదులే అని చెప్పేసి చేసాము. ఇలా పంచదార మొత్తం కరిగి కొంచెం పాకంలాగా రావాలి. అప్పుడు దాకా అలా సిమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలి.
సో అలా సిమ్లో పెట్టి మనం పంచదార తిప్పుతూనే కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూ ఉంటే ఇలా గోల్డ్ కలర్ వస్తుంది. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం పాకం వచ్చినట్టే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం అది ఒక బాండీలోకి తీసుకోవాలండి. విడిగా ఒక సపరేట్ గిన్నెలోకి తీసుకోవాలి. ఆ గిన్నెకి చుట్టూ అంతా అయ్యేలా తిప్పుతూ ఉండాలండి. ఆ గిన్నె మొత్తం ఈ పాకం అంతా అంటాలి. ఇలా పాకం అంతా గిన్నెకి చుట్టూ అంటుకున్న తర్వాత మనం ఫస్ట్ కోడిగుడ్లు, పంచదార, బ్రెడ్ మిక్సీ పడతాం కదా పాలు పోసి, ఆ మిశ్రమాన్ని ఇందులోకి వడపోసుకోవాలి. నేను తీసుకున్న బ్రెడ్ ఎక్కువగా మెదగలేదు, అందుకని వడపోసుకున్నాను. బ్రెడ్ కొంచెం స్మూత్గా ఉన్న బ్రెడ్ అయితే ఇంకా బాగుంటుందండి. బ్రెడ్ మాత్రం చూసి తీసుకొచ్చుకోండి. చూసారుగా వీడియోలో, అలా గిన్నెకి మొత్తం పాకమంతా పట్టాలి. పాకమంతా అంటిన తర్వాత అప్పుడు మనం అది మనం మిక్సీ పట్టిన దాంట్లో పోసుకుందాము. ఇలా వడపోసుకోవాలండి. వడపోస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వడపోసుకోవాలి. నేను తీసుకున్న బ్రెడ్ కొంచెం మెత్తగా స్మూత్గా లేదు, అందువల్ల అలా ఉందండి. అదే బ్రెడ్ మంచిదైతే అట్లా రాదు, మొత్తం జ్యూసీ జ్యూసీగా స్మూత్గా అయిపోతుంది. అలా ఆ గిన్నెలో పోసుకున్న తర్వాత మొత్తం అంతా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మనం తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందుట్లో వాటర్ పోసుకొని ఆ వాటర్ మీద మనం ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకోవాలండి, హైట్గా హైట్ ఉండేట్టు.
అలా వాటర్ కొంచెం వేడైన తర్వాత ఈ గిన్నె పెట్టాలి. ఈ గిన్నె పెట్టి ప్లేట్ బోర్లిచ్చాలండి. ఆవిరి బయటికి పోకుండా ప్లేట్ బోర్లిచ్చుకోవాలి. ఆ ప్లేటు సమానంగా సరిపోనున్న తీసుకొని అలా బోర్లిచ్చిన తర్వాత పైన బరువు పెట్టాలి, ఆవిరి బయటికి పోకూడదు కాబట్టి. అలా బరువు పెట్టి నలభై నిమిషాలు ఉంచాలి. నలభై నిమిషాలు ఉంచిన తర్వాత మనకి రెడీ అయిపోతుంది చేసి ఫస్ట్ టైం చేసినా కానీ పర్వాలేదు, బాగానే వచ్చింది.
నేనైతే ఫస్ట్ టైం కదా.
ఈ నెక్స్ట్ టైం అయితే ఇక తెలిసిపోతుంది ఎలా చేయాలి ఏంటి అనేది అర్థమైపోతుంది. ఏదైనా ఒకసారి ట్రై చేస్తేనే కదా వచ్చేది రాంది తెలిసేది. పర్వాలా వచ్చింది, తినడానికైతే బాగుందిలేండి. ఇంట్లో బ్రెడ్, ఎగ్స్, పాలు ఉంటే ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుందండి స్వీటు, ట్రై చేయండి ఒకసారి. పిల్లలైతే ఇష్టంగానే తినేశారు, కానీ నెక్స్ట్ టైం ఇంకా పర్ఫెక్ట్గా చేయాలని చెప్పేసి మరీ తిన్నారండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి వెళ్ళండి. కొత్తగా చూసే వాళ్ళైతే కామెంట్ కూడా చేయండి. బాయ్ బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.